సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ తలరాతను నీకు నచ్చినట్లుగా నేను రాస్తాను, దిగులు పడకుమ్మా అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీ తలరాతను నేను రాస్తున్నాను, దీన్ని ఎవరూ కూడా చెరపలేరమ్మా. అవును తల్లి, నీకు నీవుగా ఏదీ చేయలేవు. నీ జీవితంలో ఏది జరిగినా అది ఏదైనా సరే, మంచైనా చెడైనా, కష్టమైనా సుఖమైనా అవి నేను రాసినవే. మరి చిన్నదానికే దిగులుగా కూర్చున్నావు బిడ్డ. నా జీవితంలో ఏం జరుగుతుంది, దీనికి ముగింపు ఏమిటి అని అడుగుతున్నావు కదా. ఇప్పుడు నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెబుతాను విను. చూడమ్మా, ఇప్పుడు ఇలా ఎందుకు జరుగుతుంది అంటే అది నీ పూర్వజన్మ కర్మ ఫలితం. ఇప్పుడు నీకు కష్టకాలం నడుస్తుంది, అందుకే నీకు కొన్ని వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నాయి. బాధపడకు బిడ్డ, ఇక కొద్ది రోజులు మాత్రమే నీకు ఈ కష్టాలు. త్వరలోనే నీకు సంతోషము అనేది రాబోతుంది తల్లి. చూడమ్మా, నీకెవరైనా చెడు చేయాలని చూస్తే వారికి ధన్యవాదాలు చెప్పు. ఎందుకో తెలుసా? అలా నీకు వారు చెడు చేస్తున్నారు అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? నీ పాపకర్మలు వాళ్ళు తీసుకుంటున్నారని అర్థం. అయితే నా జీవితంలో సంతోషమే లేదా అని అడుగుతున్నావా? అలా ఎప్పుడూ అనుకోకు. చూడమ్మా, నీవు నా ప్రియమైన బిడ్డవి. కష్టాలు రాసిన నేను సంతోషకరమైన రోజులు రాయకుండా ఉంటానా? కష్టాలు తర్వాత వచ్చే సంతోషం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. ఆ ఆనందం నీ కష్టాలను మరిపిస్తుంది. నీ భవిష్యత్తులో ఏమి జరగబోతుందో విను. దేవుడు నీ చేతిలో పెట్టిన దాన్ని నీ చుట్టూ ఉన్న వాళ్ళు లాగేయాలని చూస్తున్నారు. అవన్నీ నేను గమనిస్తూ ఉన్నానమ్మా. కానీ నీ కర్మదోషాలు తొలగందే నేనేమీ చేయలేను. అంతవరకు కొంత ఓపికతో ఉండు. నేను అందరినీ ఓపికతో ఉండమనే చెబుతున్నాను. కానీ కొందరు మాత్రమే వాటిని పాటిస్తున్నారు. మరి కొందరు అది తప్పు అని తెలిసినా అదే దారిలో నడుస్తూ ఉన్నారు. వారి వారి కర్మలను వారే కొని తెచ్చుకుంటూ ఉన్నారు. నా బిడ్డమైన నీవు నేను చెప్పిన దారిలోనే నడుస్తున్నావు అని ఆశిస్తూ ఉన్నాను. అలానే నడుస్తున్నావు అని మాట ఇస్తావా తల్లి? మంచివారికే ఎందుకు ఇన్ని కష్టాలు అని అడుగుతున్నావు కదా, అది విధి వారికి పెట్టే పరీక్ష. అమ్మా అని ప్రేమతో పిలిచావు కదా, అప్పుడే నీ కష్టాలకు ముగింపు ఇచ్చేశాను. అది ఎప్పుడా అనుకుంటున్నావు కదా, ఇదిగో ఇప్పుడు నీవు నా మాటలు వింటున్నావు కదా, ఇక నీ కోరికలు తీరినట్టే. నా అనుగ్రహం లేనిదే నా సందేశాలు ఎవరూ వినలేరమ్మా. నా అనుగ్రహాన్ని నీకు అందిస్తున్నాను. ఇక నీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించి నీకు ఆనందాన్ని ప్రసాదించబోతున్నాను. నీవు ధైర్యంగా ఉండు, నీకంతా శుభమే జరుగుతుంది. ఈరోజు సందేశంలో అమ్మవారు మనం చేసే పాపకర్మల నుంచి మనం తప్పించుకోలేమని స్పష్టంగా చెబుతున్నారు. మనకు ఒక సందేహం రావచ్చు, మన పాపకర్మలు తొలగించలేనప్పుడు, మన భవిష్యత్తు సరిగ్గా లేనప్పుడు భగవంతుణ్ణి మనం ఎందుకు పూజించడం? జరిగేదేదో జరుగుతుంది కదా, మనం భగవంతుణ్ణి ఎందుకు పూజించాలి అంటే కొత్త కర్మలు మనకు అంటకుండా పూజించాలి. మనకు వచ్చే కష్టాలు మన శక్తికి మించి రాకుండా ఉండాలని ప్రార్థించాలి. మనం ఎంత కష్టం మోయగలమో అంత మాత్రమే అమ్మవారు మనకి కలిగేలా చేసి మన కర్మలను సరిచేస్తారు. మనకి భరించలేని కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని అమ్మ తీసుకుంటారు. ఆ కష్టాన్ని అమ్మవారే అనుభవిస్తారు. అదే భగవంతుని యొక్క గొప్పతనం. మనం ఎప్పుడైతే అమ్మ అని పిలుస్తామో ఆ రోజు నుంచి ఆమె మనకి బానిస అయిపోతారు. మన ప్రతి కోరిక ఆమె మనకి తీరుస్తారు. మనం అనుకుంటూ ఉంటాము, అమ్మ మన కోరికలు తీర్చడం లేదు, అయినా మన ప్రతి అడుగులో అడిగేసి నడుస్తూ ఉంటారు, గమనిస్తూ ఉండండి, మన చేయి పట్టుకొని ఈ కష్టాలు కొలిమి నుండి బయటికి లాగేస్తారు అమ్మవారు. ఇది అక్షర సత్యమండి. చాలామందికి ఇది అనుభవం ద్వారా తెలుస్తుంది. అలా జరిగినప్పుడు మీకు కూడా తెలుస్తుంది. మీరే అందరికీ చెబుతారు, అమ్మవారు నా జీవితంలో ఇంత మిరాకిల్ చేశారు అని. ఆ రోజు అతి త్వరలోనే రానుంది. సో ఫ్రెండ్స్, పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉండండి. ప్రతి బిడ్డకి కూడా శుభం జరుగుతుంది. ఇది ఈరోజు అమ్మవారి సందేశము. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. జై వారాహి మాత, జై జై వారాహి మాత.